హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనేం చేస్తున్నానో చూస్తున్నారా అండి? ఇదిగోండి చిట్టి చిట్టి చిన్ని చిన్ని ప్రమిదలండి, భలే ఉన్నాయండి, ముద్దొస్తుందండి వాటిని చూస్తుంటే నాకైతే. ముందుగా అయితే మా ఇంట్లో గణపయ్యకైతే చేసేసానండి. ఈ చిన్న ప్రమిదలు చేసేసి ముందుగా మా ఇంట్లోనైతే ఎండిది వినగ వినాయకుడు ఉన్నాడు, చక్కగా ఆయనకైతే గరికె పెట్టేసి చిన్ని ప్రమిదలు చేసుకొని ముందు ఆయనకు దీపారాధన ఇంట్లో వెలిగించి ఆ తర్వాతకి గల్లీలో ఉన్న పెద్ద గణపయ్య దగ్గరికి అయితే ఇలా రెడీ చేస్తున్నానండి. ఇంట్లో ఒక్కదాన్నే కూర్చొని ఇలా చేస్తూ ఉంటే మా వారు అన్నారు, ఒక్కదాని ఇంట్లో కూర్చొని ఇలా చేసే బదులు నైట్ అంతా ఫుల్ ఫీవర్ అండి, వన్ నాట్ టూ జ్వరం అన్నమాట, బాడీ పెయిన్స్, తలనొప్పి, అసలు తట్టుకోలేకపోయానండి, చలి ఫుల్గా ఉందన్నమాట. అలా రాత్రి అంతా ఇబ్బంది పడ్డావు కదమ్మా, పొద్దుటే మళ్ళీ లేచి ఒక్కదాని ఈడ చేసుకోపోతే రోజు పూజకి ఇప్పుడు మారేడాకులు కానీ మారేడుకాయలు కానీ గరిక కానీ ప్రతి ఒక్కటి ఈ ఎనిమిది తొమ్మిది రోజుల నుంచి పూజలు అక్కడ ఎలా చేస్తున్నావు, ఎవరో ఒకరు హెల్ప్ అయితే చేస్తున్నారు కదా, అలాగే నీకు ఈ పిండి ప్రమిదలకు కూడా ఎవరో ఒక్కరు మండపం దగ్గరికి వెళ్తే చేస్తారు, ఇంట్లో ఒక్కదానివి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదమ్మా పద, అందులో చిట్టి చిట్టి ప్రమిదలు చిన్న చిన్నవి చేస్తున్నావు, అందులో పెద్ద అయితే గబగబా చేసుకునేదానివి అని చెప్పేసి మా వారైతే ఇంట్లో నుంచి నన్ను పట్టుకొని మండపం దగ్గరికి అయితే తీసుకొచ్చారండి. నిజంగా గణపయ్య ముందు అయితే కూర్చొని చెప్తున్నానండి. అలాగే నాకైతే ఇద్దరు ముగ్గురు అలాగే అడిగారన్న అన్నమాట, మేము అది చేయొచ్చా అండి అని అంటే చెయ్యండి అని అన్నాను. చేస్తే ఇంకా హ్యాపీ అండి, ఒక్కదాన్ని కాకుండా అని అనగానే, ఆ చేస్తే ఏమన్నా అనుకుంటావేమమ్మా అని చెప్పేసి చెయ్యట్లేమమ్మా అన్నారు. అయ్యో అట్లేం లేదండి, పర్లేదు చెయ్యండి అన్నాను. వాళ్ళు మేము కలిసి అయితే ఇలా అయితే పిండి ప్రమిదలు అయితే చేసామండి. వాళ్ళు ఒక మాట అడిగారండి నన్ను, మేము మా ఇంట్లో పిండి ప్రమిదలు చేస్తే పగుళ్ళు వస్తున్నాయి అమ్మాయి, నువ్వు ఎలా చేసావు, ఇంత చక్కగా వస్తున్నాయి పిండి ప్రమిదలు, తెల్లగా ఉన్నాయి, ఎలా ఏం పిండి ఇది, ఏం చేసావు అని అడిగారండి. అడిగితే నేను ఒక్కటే మాట చెప్పానండి, వాళ్ళకైనా సరే అండి, ఇప్పుడు మన సబ్స్క్రైబర్లకు అందరికైనా సరే, తెలియని వారికి చెప్తున్నాను, తెలిసిన వారికైతే అందరికీ తెలిసే ఉంటుందండి, చాలా వరకు అయితే తెలిసే ఉంటుంది. అయితే నేనైతే ఏం చేశానంటే అండి, మన ఇంట్లో బియ్యం ఉంటాయి కదండి, రేషన్ బియ్యం, అవి తీసుకొని చక్కగా మిల్లు ఆడించానండి. ఒక రెండు మూడు కేజీలు ఎప్పుడు నేను మిల్లు ఆడించేసి ఇంట్లో ఒక బాక్స్లో పోసుకొని ఉంచుకుంటాను. ఎందుకంటే వెంకటేశ్వర స్వామికి నేను ఎక్కువ పిండి దీపాలు వెలిగిస్తూ ఉంటాను కదా, కాబట్టి ఆయన కోసం. అందులో సోమవారం నాడు శివయ్యకి వెలిగిస్తాను, ఈ ఇద్దరి కోసం వెలిగిస్తాను కనుక రెండు మూడు కిలోలు అయితే మిల్లు ఆడించేసి పక్కకు పెట్టుకొని ఆ పిండిలో నేను వెంకటేశ్వర స్వామికి అయితేనే చలిమిడి దీపాలు మీ అందరికీ తెలిసింది. ఇంకా వీళ్ళకైతే మాత్రం కొన్ని పాలు పోసేసి, గణపయ్యకైతే పాలే పోసానండి. కొన్ని పాలు పోసి చక్కగా పిండి బాగా మెత్తగా కాకుండా మరీ గట్టిగా కాకుండా మీడియం సైజులో కలిపేసి ఒక పావు గంట అట్లా పక్కకు పెట్టేశానండి. పక్కకు పెట్టేసుకొని ఈ లోపల మనం దేవుడి దగ్గరికి వెళ్ళి పూజ చేసుకొని చిన్ని చిట్టి ప్రమిదలే కదండి, రెండు ఆయనకి చేసి పెట్టి నేను అక్కడ పూర్తి అయ్యే లోపల చక్కగా పిండి అయితే నానింది. ఇంకా చిన్న చిన్న ఉండలు చేసేసి వాటితో నేను ఈ విధంగా అయితే చిన్న చిన్న ప్రమిదలు చేశానండి ఇంట్లో అన్నాను. అవునమ్మా చాలా బాగా చేస్తాం, మా ఇంట్లో మేము చేస్తుంటే అస్సలు రావట్లేవు తల్లి, అందుకే అడిగామన్నారు. మేము ఇలా అంటూ మాట్లాడుకుంటూ అంటూ ఉన్నాం అంటే పెద్ద వర్షం అండి, చాలా పెద్ద వర్షం, అసలు ఎంత భారీ వర్షం అంటే అంత భారీ వర్షం. చూస్తున్నారుగా వరదలు అయిపోతుందండి. అసలు భద్రాచలం వస్తుంది కదండి, ఫుల్గా వస్తుందండి గోదావరి అయితే, అమ్మ చాలా వస్తుందన్నమాట. చాలా జాగ్రత్తగా ఉండాలండి నిమజ్జనానికి వచ్చే వాళ్ళు ఎవరైనా సరే. ఇంకా సరే అండి అని చెప్పేసి పైకి వచ్చేసి అక్కడ పేపర్ వేసేసి స్వామివారి ముందు పసుపు కుంకుమ గంధంతో స్వస్తికు ఓం అని రాసి, ఇంకా అలాగే మన దీపాలు పిండి ప్రమిదలు ఉన్నాయి కదండి, వాటిని అలా అలంకరణ చేసి, ఇంకా అలంకరణ చేశాక నువ్వుల నూనె పోసానండి నేనైతే. ఇంకా నువ్వుల నూనె పోసాను. పోసిన తర్వాత మళ్ళీ ఒక డౌట్ అండి వాళ్ళకి, అక్కడ పూజారి గారికి కానీ అక్కడ చూసే వాళ్ళ ఆడవారు ఇద్దరికి కానీ వాళ్ళకి, ఇప్పుడు ఇంత ఇంత పెద్ద ఒత్తులు ఎలా వేస్తావు అమ్మాయి అని అడిగారు. అయ్యో రాత్రి నాకు జ్వరం వచ్చిందండి, లేకపోతే చిన్న చిన్న పువ్వొత్తులు చేసేదాన్ని, జ్వరం వచ్చింది కనుక చేయలేకపోయాను. ఇప్పుడు మన దగ్గర ఒత్తులు ఉన్నాయి కదండి, అవి చిన్న చిన్నగా చేశాను, చిన్నగా చేశానండి. అది ఒక ఒత్తిని తీసి రెండు ఒత్తుల్లాగా చేశాను అనమాట. చిన్నగా ఆ ప్రమిదలు ఎంత ఉన్నాయో అంతవరకే చేశాను. ఇదిగోండి చేశాను, ఈ ఒత్తులు అవి వేసేయండి, ఈ నూనె పోసుకుంటూ ఈ ఒత్తులు వేసేద్దామని చెప్పేసి వాళ్ళతో అన్నానండి. నూనె పోసుకుంటూ చక్కగా చిన్న చిట్టి అనమాట, చిన్నయేనండి. అలా ఒత్తులైతే చేసి అందులో వేసాను. వేసిన తర్వాతకి అక్కడ పూజారి గారు అనుకున్నారంట, కర్పూర దీపం వెలిగిస్తుందా అమ్మాయి, ఎలా వెలిగిస్తుందో చూద్దాము, సరే లాస్ట్లోనైనా చెప్దాము, రెండు పక్కకు పెట్టింది కదా చింత చెట్టు వినాయకుడి దగ్గరికి అని చెప్పేసి అనుకున్నారట. నేను ఈ లోపల హర్త బిళ్ళలు తీసుకెళ్ళాను కదండి, అది చక్కగా పొడి చేసేసి అన్నిటికీ ఒత్తులకి రాసేసానండి. రాసేస్తే అయ్యగారు అయితే నిజంగా అండి చాలా అంటే చాలా సంతోషపడ్డారు, మెచ్చుకున్నారండి, భలే అనిపించింది అనమాట. ఇప్పుడు ఎవరైనా మనల్ని పొగిడితే చాలా సంతోషంగా అనిపిస్తుంది కదండి, చాలా అనమాట. దగ్గరకు వచ్చేసి చాలా చక్కగా చేసావు అమ్మాయి, నేనే నీకు చెప్దాం అనుకుంటున్నా, నువ్వు చేసేసావు ఈ లోపల, అసలు ఏం చేసిద్దో చూద్దామని అయితే అనుకున్నాను, చాలా చక్కగా చేసావు అమ్మాయి అని చెప్పేసి అయ్యగారు అన్నారండి. నిజంగా అండి ఇలానంట వెలిగిస్తే వినాయకుడి ముందు చాలా మంచిదంటండి పిండి దీపాలు. అలాగే మనం కర్పూరం ఒత్తులకు రాసి చక్కగా వెలిగిస్తే స్వామివారికి నిజంగా చాలా మంచిదంట. ఒకవేళ వీలైతే మీ గల్లీలో గణపయ్య ఉంటే కనీసం మూడైనా సరే ఇలా పిండి దీపాలతోనైతే స్వామివారి ముందైతే వెలిగించినంటే వెలిగించండి, చాలా మంచిదంట. మాకు ఇక్కడ పూజారి గారు అయితే చెప్తున్నారండి. ఇంకా అక్కడ ఉన్న వారందరూ ఒకటి రెండు మూడు అట్లా అందరూ వెలిగించారండి, ప్రతి ఒక్కరైతే వెలిగించారు. మా వారు కూడా వెలిగించారండి. ఇంకా మా వారు నేను ఇద్దరం కలిసేసి అయితే మళ్ళీ ఒకసారి అయితే దీపారాధన వెలిగించాము. వెలిగించిన తర్వాత ఇంకా నేను అక్కడ కలశం మీద అయితే పూజ అయితే చేస్తున్నానండి. పసుపు కుంకుమ అక్షంతలు, గంధము, పువ్వులు స్వామివారికి చేశానన్నమాట. పూజ చేసి రోజు చేస్తున్నాను. కాకపోతే ఈరోజు అంటే కొంచెం ప్రత్యేకంగా ఏకాదశి, అందులో మనకి పిండి దీపాలు వెలిగించాం కదా, కొంచెం ప్రత్యేకంగా పూజలు అయితే జరిగాయి స్వామివారికి. ఇంక ఈరోజు మండపంలో మాత్రం మన సత్యనారాయణ స్వామి వ్రతం కూడా ఉందండి. మూడు జంటలు నాలుగు జంటలు అయితే కూర్చుంటున్నారు. నేను కూర్చుందాం అనుకున్నా కానీ నాకు ఇంకా ఫీవర్ వచ్చిందని చెప్పేసి ఇంకా కూర్చోలేకపోయానండి. ఇంకెందుకంటే స్వామివారికి ఇక్కడ పూజ అయిపోయిన తర్వాత వెళ్ళి ట్యాబ్లెట్లు కూడా వేసుకోవాలని చెప్పేసి నేను అన్నాను. అందుకే వద్దన్న. అయ్యగారు అన్నారు, అమ్మ దీపము ధూపము అలాగా పిండి దీపాలు కూడా అన్నీ చూపించమ్మ స్వామివారికి, అలా ఐదు సార్లు అయితే చూపించు.